Hi hello, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి క్షీరాబ్ది ద్వాదశి తులసమ్మ పండుగ నేను ఎలా చేసుకున్నాను అన్నది మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈసారి మా ఇంట్లో తులసమ్మ పండుగ చాలా బాగా జరిగిందండి. ఇలా పేపర్తో కట్ చేసుకొని నామము వెంకటేశ్వర స్వామి బొట్టు లాగుంది, కళ్యాణ తిలకం. ఇట్లా పట్టుకోసుమా. కుంకుమ తీసుకొని మనం ఈ హోల్ అనేది పెడితే బొట్టు నీట్గా కూర్చుంటుంది. అది ఇది చూస్తున్నాను, మాట్లాడేదన్నా ఏం కాదు. అక్కడ చూడు, మా వ్యూవర్స్కి ఏమన్నా చెప్పు నీ గురించి, పిల్లల గురించి. నా ఫ్రెండ్ సుమా అండి, తులసి కోటకు శారీ కట్టించినప్పుడు వీడియోస్ చూసింటే మీరు ఈ అమ్మాయిని గుర్తుపట్టేస్తారు.
ఏం చేస్
గలగలా గలగలా మాట్లాడుతుంది ఊకే, అది లక్ష్మక్క ఇది అక్క అని. ఇప్పుడు మాట్లాడమ్మా అంటే వీడియోకి భయపడుతుంది. ఎలా వస్తుందండి బొట్టు? బాగా వస్తుంది. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు చూడండి ఈ ఐడియా, చక్కగా వస్తుంది, అసలు చాలా బాగా వస్తుంది. కానీ ఏం చేస్తున్నాడు సుమా?
టీవీ చూస్తున్నాను.
టీవీ చూస్తున్నాడా? మోటు పతులా?
ఉమ్.
టీవీ వచ్చింది, డిష్ వచ్చింది, స్కూల్ ఎగ్గొట్టి తులసమ్మ పండగ చేసుకుంటాడంట మీ కన్నయ్య.
ఉమ్.
ఇద్దరు ఆడుకుంటున్నారా పప్పు కన్నయ్య?
ఆ.
ఇద్దరు పిల్లలు తినికి, ఇద్దరు మగ పిల్లలే. వాళ్ళ నిక్నేమ్స్ అనమాట పప్పు కన్నయ్య. బతుకమ్మ కూడా చేసామండి. బతుకమ్మ వీడియోస్ చూడండి, అందులో సుమా కొడుకు కృష్ణుడు వేషం వేయించామన్నమాట. పిల్లోడు చాలా ముద్దుగా చాలా బాగున్నాడు. ఆ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూసేయండి. బతుకమ్మ ఫెస్టివల్ కూడా చాలా బాగా జరిగిందండి. మా అపార్ట్మెంట్ వాళ్ళం అందరం కలిసి చాలా బాగా చేసాము. అంత కుంకుమ అంతా నిండుగా ఇలా సెట్ చేశాక మెల్లిగా పేపర్ తీసి చూద్దాము. తీసి మాట్లాడు, నువ్వు అక్కడి నుంచి మెల్లిగా తీ.
అబ్బా బాబా, సూపర్ వచ్చింది బొట్టు, చాలా బాగా వచ్చింది. అసలు కళ్యాణ తిలకం కళ ఉట్టిపడిపోతుంది. అమ్మవారి తులసమ్మ వారి కళ్యాణానికి తిలకం అనేది ఇంత బాగా సెట్ అయిపోయింది.
బొట్టు అయితే చాలా బాగా కుదిరిందండి, చక్కగా వచ్చింది. ఇక తులసి కోటకి ఇంకా కాస్త బొట్లు పెట్టి డిజైన్ వేసి నిండుగా అలంకరిస్తే బాగుంటుంది కదండి. అందుకే నేను బియ్యం పిండి తీసుకొని ఇలా బియ్యం పిండితో ముగ్గులు వేస్తున్నాను. నేను ఒక కిలో రేషన్ బియ్యమే తీసుకుంటానండి. నీటుగా కడిగి ఆరబెట్టి గిన్నె పట్టిస్తాను. ఆ బియ్యం పిండితోనే ఇలా దేవుని దగ్గర మనకి దేవుడి మందిరంలో కానీ ఇట్లా పూజకు సంబంధించిన సమయంలో ఈ బియ్యం పిండితోనే ముగ్గులు అవి వేస్తానండి. అంతేకాకుండా ఇప్పుడు కార్తీక మాసం, కార్తీక మాసంలో పిండి దీపాలు వెలిగిస్తాం కదా, ఈ పిండితోనే దీపాలు చేస్తానండి. నేను తులసి కోటని ముందుగా అంత నీళ్లు పోసి నీటుగా స్నానం చేయించానండి. శుభ్రం చేసి తర్వాత తులసి కోటకంతా నిండుగా పసుపు రాసిన తర్వాత ఇలా బొట్లు పెట్టి అలంకరించాను. తులసమ్మ ముందర ముగ్గులు వేసి దీపాలు వెలిగించడానికి నేను ఇలా ఒక టేబుల్ అరేంజ్ చేసి టేబుల్ పైన పసుపు అలికి చాక్ పీస్తో ఇలా డ్రాయింగ్ వేశానండి. చక్రము, శంకు, నామము. మనం డైరెక్ట్గా ముగ్గుతోనే వేస్తే ఒక్కొక్కసారి సరిగ్గా కుదరదండి. అందుకే ఇలా ముందు చాక్ పీస్తో డ్రా చేసి సరిగ్గా కుదరకపోతే కాస్త మళ్ళా చెడిపి నీట్గా సెట్ చేసి తర్వాత పసుపు కుంకుమలతో నింపానండి. లాస్ట్కు ముగ్గుతో ఇలా అవుట్లైన్ అయితే వేశాను. ముగ్గు అయితే చాలా బాగా వచ్చిందండి. అసలు పసుపు కుంకుమలతో ఇలా నిండుగా అలంకరించుకుంటే ఎంత బాగుంటుందో. తరువాత ఇక నేను బియ్యం పిండితో ఇలా దీపాలు రెడీ చేసుకున్నానండి. ఈరోజు పూజ లక్ష్మీనారాయణులకు కదండి, అందుకే నేను దీపాలకు కూడా బొట్లు అనేది నామాలు పెట్టానండి. దీపాలు అయితే చాలా ముద్దు ముద్దుగా చాలా బాగున్నాయి. ఇక ఇలా అరేంజ్ చేసుకున్నానండి. తులసి పూజకి ఒక ఉసిరి కొమ్మ తీసుకొచ్చి తులసి కోటలో నాటాను. ఉసిరి కొమ్మకు ఉసిరికాయలు ఉండేటట్లు చూసుకోవాలండి, చాలా మంచిది. ఒక్క ఉసిరికాయ ఉన్నా సరే, కానీ నాకు ఆ దేవుని దయ వల్ల రెండు ఉసిరికాయలు ఆ కొమ్మకే ఉన్నట్టు దొరికాయి. నేను హ్యాపీగా ఉసిరి కొమ్మ అనేది తులసి కోటలో నాటేశాను. ఇక అఖండ దీపం రెడీ చేశానండి. అలాగే ఇంకా మనం ఎన్నైతే వెలిగించుకోవాలనుకుంటామో అన్ని దీపాలు అనేది సెట్ చేశాను. ఉసిరి దీపాలు, పిండి దీపాలు, నూనె దీపాలు. తరువాత ఇక తులసమ్మకి పసుపు కొమ్ము కడుతున్నానండి. ఈరోజు తులసి కళ్యాణం అన్నమాట. అందుకే మనం తులసమ్మకి తప్పకుండా ఇలా పసుపు కొమ్ము కట్టాలి. అంతేకాకుండా గాజులు కూడా వేయాలండి. వస్త్రం ఇలా వేస్తున్నానండి, పూలమాలలాగా వచ్చేలా. ఎలా ఉంది? బాగుందా? వస్త్రం వేసేసరికి ఇంకా నిండుగా కలగా అసలు తులసి కోట రెండు కళ్ళు సరిపోతలేవు నాకు, అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి తులసి కోట అలంకరణ. ఇక ఇప్పుడు తులసమ్మకి మనం గాజులు అనేది వేయాలి. ఇక ఐదు గాజులు వేస్తున్నానండి, మూడు గ్రీను, రెండు రెడ్, మొత్తం ఐదు గాజులు అనేది ఇలా తులసమ్మకు వేశాను. తులసి కోటకి నేను ఎలా రెడీ చేశాను, పూజకంతా ఎలా ముగ్గులు వేసి ఇలా రెడీ చేశానో చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది పెడతానండి. మా తులసి కోట ఎలా ఉందో నాకు కామెంట్లో తప్పకుండా తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.